బతకనీకి వచ్చి మన మీదనే దాడి చేసే స్థాయికి ఎదిగిండాడు. కాబట్టి మేము చెప్తా ఉన్నాము, సరే అక్కడ ఉన్నటువంటి సంస్థలు వాళ్ళ సంఘాలు వారి వారి స్థాయి, ఇప్పటికైనా మీరు జాగ్రత్తగా జరిగిన విషయం మీద పునరాలోచించి ఎవడైతే తప్పు చేసిండో, ఎవడైతే దాడి చేసిండో వాని మీద మీరు పశ్చాత్తాపంగా మాట్లాడి తప్పైందని క్షమించి, లేదా ఇట్లా కాదు ఇది జరిగిందని సమానంగా పోతే బాగుంటుంది. లేదంటే మేము కూడా తిరిగి దాడి చేసేటువంటి పరిస్థితి వస్తుంది, లేదా తరిమి కొట్టే పరిస్థితి ఆడి వరకు తీసుకురావద్దు. దయచేసి ఆలోచించాల్సినట్టు అవసరం ఉంది. పార్టీలైనా కానీ, పార్టీలో ఉంటున్న నాయకులైనా కానీ మీరు స్వప్రయోజనాల కోసం, వ్యక్తిగత ఆలోచన కోసం ఇది చేసే పరిస్థితి కాదు. దయచేసి ఆలోచించాలి, లేకపోతే పరిణామాలు చాలా భయంకరంగా ఉండే పరిస్థితి ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏదైతే మార్వాడీలకు సంబంధించి ఇష్యూ కేవలం రాజకీయ పరంగానే చూస్తున్నామంటూ కూడా బీజేపీ నేతలు చెప్తున్నారు. నిజంగా అలాంటి పరిస్థితులు ఉన్నాయా, లేకపోతే నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మార్వాడీలకు సంబంధించి అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు?
ఇప్పుడు బీజేపీ చేస్తుందంటే నేను బీజేపీనే. ఇక మాధవీలత గారు మాట్లాడింది ఆవిడకి తెలవాలి. మళ్ళీ ఆమె భాగ్యనగర్లో ఉన్నది కాబట్టి మార్వాడీల ఓట్లు, మార్వాడీల నోట్లు కావాలనుకుంటుందేమో, వదిలే ప్రసక్తి ఏమి ఉండదు. మళ్ళీ మా ఓట్లు, మా సహాయం మాకు అవసరం లేదేమో చెప్తున్నా. ఆమె అత్యుత్సాహం చేసి రేపు గోషామహల్లో నిలబడతా దానికోసం ఏదో చేస్తున్నా తప్పు. మీరు పూర్తి స్థాయి ఆలోచించి సమన్వయంతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఒక వర్గానికి కొమ్ము కాయాల్సినటువంటి అవసరం లేదు. పార్టీ ఎక్కడ ఇన్స్ట్రక్ట్ చేయలే, పార్టీ ఎక్కడ అఫీషియల్ స్టేట్మెంట్ లేదు. ఈ ఇన్స్టాల్గా మాట్లాడి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
మార్వాడీలకు సంబంధించి వ్యాపారం మెలకువలు నేర్చుకోవాలి కానీ వాళ్ళని తరిమి కొడితే వచ్చేటువంటి లాభం ఏముంటుంది అంటూ కూడా కొంతమంది నేతలు వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఇక మేము మార్వాడోళ్ళ నుంచి వ్యాపారం నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మా కులవృత్తే కిరాణా షాప్. నూట యాభై ఏండ్ల ఉన్న కిరాణా షాపులు ఉన్నాయి మావి. మా కులవృత్తి అది. వాళ్ళ నుంచి మేమేం నేర్చుకోవాలి? వాడే వలస వచ్చి మా వ్యాపారాన్ని కొల్లుకొస్తూ మారుమూల ప్రాంతానికి కూడా వచ్చేసిండు. ఎట్లా నాణ్యమైన సరుకు ఉండకుండా డూప్లికేట్ సరుకు తీసుకొని వచ్చి ఆ డూప్లికేట్ సరుకు తక్కువ ధరకు అమ్మి ప్రజల్ని అట్రాక్ట్ చేసి ప్రజల్ని మభ్యపెట్టి వాడు బలపడుతున్నాడు తప్ప ఇంకోటి ఎక్కడా లేదు. ఉదాహరణ వేసుకుందాం, ఇదే అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి కేసులలో తొంభై ఏడు శాతం వాళ్ళ మీదనే కేసులేని, మూడు శాతంగా స్థానికుల మీద కేసులేని. అంటే ఎవడు దొంగ, ఎవడు నకిలీ సరుకు వాడుతుండు, ఎవడేం చేస్తుండు తెలుసు కదా. ఇక తెలిసినాక కూడా మళ్ళీ కొత్తగా మాట్లాడాల్సిన అవసరం లేదు. వానితో వ్యాపారం చేసుకునే పరిస్థితి మాకు వద్దు. అనేక రంగాలు, ఈ రంగంలో అనుకుందాం, ఒకవేళ ప్రతి రంగంలో చేసుకున్నా ఇక్కడ తెలంగాణ సంస్కృతికి వాడు మాకు ఎక్కడా సరిపోడు. మాకు వ్యాపారం నేర్పించి ఇచ్చేసే పరిస్థితి వాళ్ళతో మాకు అవసరం లేదు.
అంటే తెలంగాణ రాష్ట్రంలో కుల వృత్తుల మీద దాడి జరుగుతుందని మీరు భావిస్తున్నారు. ఎందుకంటే అనేక సందర్భాల్లో ఆర్యవైశ్యులకు సంబంధించి కావచ్చు, ఏదైతే విశ్వబ్రాహ్మణులకు సంబంధించి కావచ్చు, వాళ్ళ వ్యాపారం కూడా దెబ్బతిండి రోడ్ల మీదకి వచ్చే అవకాశాలు కనబడుతుంది.
ఇక దీని మీద మనము చాలా కొంచెం లోతుగా ఆలోచించేస్తుంటే ఒక ఒక పూర్తి స్థాయి ఒక ఆలోచన జరుగుతూ ఉంది. ఎఫ్డిఐ ద్వారా, ఏదే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా కార్పొరేట్ కల్చర్ వచ్చేసి సుమారు అరవై శాతం వ్యాపారం తినేసింది. అరవై శాతం వ్యాపారం ఆడ తినేసింది. ఉత్తరాది రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ముప్పై శాతం తీరు, మిగిలిన పది శాతంతో బతకలేక, సావలేక, కిరాయి కట్టలేక, నడపలేక దరిద్రమైన పరిస్థితులు వచ్చి వలస వచ్చి కూలీలుగా పనిచేస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రభుత్వం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. స్థానికులకు దీని మీద సంబంధించినటువంటి సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాకుండా ఇది చేసే పరిస్థితి సమంజసమైన పని కాదు. పూర్తి స్థాయి ప్రభుత్వం కూడా దీని మీద పునరాలోచించాల్సిన అవసరం ఉంది.